కైకలూరు మండల ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి ఏమిటంటే, ప్రజెంట్ సమాజంలో ఈ సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. వాళ్ళు ఈజీగా మనీ సంపాదించడంలో వాళ్ళు ఆరితేరి ఉన్నారు. వాళ్ళు మన స్మార్ట్ ఫోన్లకి APK లింకులు పంపించడం ద్వారా, అలాగే ఆధార్ అప్డేషన్ అనేసి, మళ్ళీ మీ ATMలో అప్డేట్ చేయాలనేసి, ఇవన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోతున్నాయి అనేసి, వాళ్ళు వేరే మంచి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాము, మీరు ఇంటి దగ్గర ఉండే ఎక్కువ సంపాదించేసి అని కొన్ని వాట్సాప్లో లింకులు క్లిక్ చేయడం ద్వారా మన అకౌంట్లో ఉన్న అమౌంట్లన్నీ కూడా మనం లాస్ అవుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి లింకులు కానీ, అదర్ బ్యాంక్ నుంచి వచ్చే కాల్స్ని అటువంటి అన్నింటిని కూడా అవాయిడ్ చేస్తూ ఈ సైబర్ క్రైమ్ ఉచ్చులో పడకుండా ఉండాలనేసి ముఖ్యంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ దొంగతనాల కట జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇల్లు తాళం వేసుకుని వెళ్తే పోలీసుల వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. విలువైన వస్తువులు, బంగారం అటువంటి వాటిల్ని లాకర్లో పెట్టుకోవాలి. అదేవిధంగా అమౌంట్ ఎక్కువ ఉంటే మాత్రం ఈ బ్యాంకుల్లో కూడా అకౌంట్లో వేసుకుని మనం వెళ్ళేటప్పుడు ఏదైనా చిన్న చిన్న వస్తువులు ఉంటే అది క్యారీ చేసుకుని వెళ్ళిపోవడమే మంచిది. కాబట్టి ఇటువంటి అనుమానితులు కానీ ఎవరైనా ఏరియాలో తిరిగితే దానిపై మాకు సమాచారం ఇస్తే 112 కాల్ చేస్తే మేము ఇమీడియట్గా అక్కడికి అటెండ్ అవ్వడం జరుగుతుంది, వాళ్ళని విచారించడం జరుగుతుంది. ఈ సైబర్ క్రైమ్లో మనం ఫ్రాడ్కి ఏమన్నా మనం గురవుతే ఇమీడియట్గా మీరు 1930 ఇమీడియట్గా కాల్ చేసి వారు అడిగిన వివరాలన్నీ కూడా ఇస్తే మీ అమౌంట్ని కూడా హోల్డ్ చేసి మళ్ళీ మీకు వెనక్కి రప్పించడం జరుగుతుంది, అమౌంట్ మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ వెహికల్స్ ఇటువంటి నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. ఎందుకంటే ఒక ప్రాణం ఆ కుటుంబానికి చాలా విలువైనది. కాబట్టి మీరు ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరిగేటప్పుడు హెడ్ ఇంజరీ అయ్యి మనుషులు చనిపోతున్నారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా బండికి ఇన్సూరెన్సు, నడిపే వ్యక్తికి లైసెన్సు, ఈ రెండు కూడా ముఖ్యంగా ఉండాలనేసి మా మనవి. కృష్ణాష్టమి యొక్క ఉత్సవాలని ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా అందరూ కూడా ఒక సంతోషకరమైన, ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.